breaking news: బియ్యం డబ్బాలో దాక్కుని ఏడేళ్ల బాలుడు మృతి. మదర్స్ డే ముందు రోజు విషాదం. మదర్స్ డే ముందు రోజే ఓ తల్లికి కడుపు కోత మిగిలింది. తోటి చిన్నారులతో సరదాగా ఆడుకుంటున్న ఓ బాలుడిని బియ్యం డబ్బా బలి తీసుకుంది. తమ బిడ్డ ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు విలవిల్లాడిపోయారు. చుట్టూ వెతికారు, కానీ ఎక్కడా ఆ బాలుడు కనిపించలేదు. చివరికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఈ క్రమంలో వెతుకుతూనే ఉన్న సమయంలో తమ బిడ్డ బియ్యం డబ్బాలో విగత జీవిగా పడి ఉండటంతో ఒక్కసారిగా తల్లడిల్లిపోయారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలోని స్థానిక అరుంధతి కాలనీలో ఉలవపూడి పవన్, సరస్వతి నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు వికాస్, వినయ్ కుమారులు. శుక్రవారం మధ్యాహ్నం చిన్న కుమారుడు వినయ్ తోటి చిన్నారులతో సరదాగా ఆడుకుంటున్నాడు. అలా ఆడుతూ కాసేపటికే కనిపించకుండా పోయాడు. దీంతో తల్లిదండ్రులు ఆ ప్రాంతం మొత్తం వెతికారు. కానీ ఎక్కడా ఆ బాలుడి ఆచూకీ అయితే లభించలేదు. తోటి పిల్లల్ని అడిగినా ప్రయోజనం లేకపోయింది. దీంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆపై ఇంటికి వచ్చి మళ్ళీ వెతకడం స్టార్ట్ చేశారు. ఇలా వెతుకుతున్న సమయంలో రాత్రి 1 గంట టైంలో ఆ బాలుడి తల్లి డాబా పైకి వెళ్ళింది. అక్కడే ఖాళీ బియ్యం డబ్బా ఆమె కాలికి గట్టిగా తగిలింది. దీంతో అనుమానం వచ్చి మూత తెరిచి చూడగా ఆ చిన్నారి బాలుడు మృతి చెంది కనిపించాడు. ఒక్కసారిగా ఆ తల్లి తల్లడిల్లిపోయింది. అయితే ఆడుకుంటున్న సమయంలో వినయ్ ఆ డబ్బాలో దాక్కుంటుండగా అది మూత పడిపోయి లాక్ అయిపోయి ఉంటుందని, ఊపిరాడక బాలుడు చనిపోయి ఉంటాడని బంధువులు భావిస్తున్నారు. కాగా వినయ్ వేసవి సెలవులు ఇవ్వగానే ఖమ్మం జిల్లాలోని ముడిపల్లిలో ఉన్న తమ పెద్దమ్మ ఇంటికి వెళ్ళాడు. 2 రోజుల క్రితమే ఆధార్ కార్డుతో వివరాలు సరిచేసేందుకు ఇంటికి వచ్చాడు. అలా వచ్చిన కుమారుడు తనకు అందనంత దూరం వెళ్లిపోయాడని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Kaizer news Telugu.